అందరికీ నమస్కారం. మన దేశం సువిశాలమైన ఒక ఉపఖండం, ఎంతో విస్తీర్ణం కలిగి మన దేశానికి మూడు వైపులా సముద్రాలు ఉండడం వల్ల ఇది ప్రపంచ చరిత్రలో చాలా ప్రాముఖ్యము పొందిన దేశంగా గుర్తింపబడింది. ఇలాంటి విశాలమైన దేశంలో ఎన్నో కులాలున్నాయి, మతాలున్నాయి. మన మను చరిత్రలో భాగంగా అంతేకాదు వైదికంగా కూడా కుల విభజన జరిగింది. బ్రాహ్మణులు, వైశ్యులు, క్షత్రియులు వెనుకబడిన జాతుల నుండి కులాలుగా విభజింపబడింది. బ్రాహ్మణులు, వైశ్యులు అగ్ర కులాలకు చెందినవారుగా, మరి క్షత్రియులు వీరు చరిత్రలో చాలా ప్రముఖ పాత్ర వహించారు. ఈ క్షత్రియులు దేశాన్ని పరిపాలించుటలో, ప్రాంతాలను పరిపాలించుటలో, వారి వారి రాజ్యాలను రక్షించుటలో చక్రవర్తులుగా, రాజులుగా, సైన్యాధిపతులుగా, యుద్ధ సైనికులుగా, అంగరక్షకులుగా తమ భుజ బల శక్తితో వారు మహాబలవంతులుగా గుర్తింపబడ్డారు. దేశ రక్షణ విషయములో వీరిది చాలా ప్రముఖ పాత్ర. ప్రస్తుతం నేను ప్రస్తావించవలసిన అవస విషయం ఏమంటే బలిజ. ఈ కులము యొక్క ప్రాధాన్యత, ప్రాముఖ్యత మన దక్షిణ భారతంలో, ముఖ్యంగా మన ఆంధ్ర రాష్ట్రంలో, తెలంగాణలో, కర్ణాటకలో, తమిళనాడులో, కేరళలో ఈ కులం ఎక్కువగా వ్యాప్తి చెంది ఉంది.
అయితే ఈ బలిజ కులంలో ఉపకులాలు కూడా ఉన్నాయి. ఈ బలిజ అన్నప్పుడు రాజబలిజ, క్షత్రియ బలిజ, గాజుల బలిజ, శెట్టి బలిజ, సూర్య బలిజ, కాపు, తూర్పు కాపు, మున్నూరు కాపు, ఇలా కాపులుగా కూడా వీళ్ళు ఉభయ గోదావరి జిల్లాలలో మరియు కృష్ణా, గుంటూరు జిల్లాలలో కాపు అంటే రక్షకుడు అని, కాపు కాసేవాడు. క్షత్రియుడు మన రాయలసీమలో క్షత్రియ బలిజలు, రాజబలిజలు. క్షత్రియుడు ఏం చేస్తాడండి? కాపు కాస్తాడు. ప్రజలను ఒక రాజుగా, ఒక చక్రవర్తిగా, ఒక సైన్యాధ్యక్షునిగా, ఒక అంగరక్షకునిగా, ఒక సైనికునిగా కాపు కాసేవాడు క్షత్రియుడు. వీళ్ళు రాను రాను కులాలుగా, ఉపకులాలుగా విభజించడం జరిగింది. అంటే వారు చేసే పనిని బట్టి, వారు చేసే వృత్తిని బట్టి ఉపకులాలు కూడా ఏర్పడ్డాయి. మన తెలుగు రాష్ట్రాలలో బలిజ, కాపు, తెలగ, మున్నూరు కాపు అని పిలువబడే వీరు తమిళనాడులో నాయకర్ అంటే నా మన ప్రాంతంలో నాయుడు. చిత్తూరు చూడండి, తమిళానికి తమిళనాడుకు దగ్గరగా ఉంది. తమిళనాడుకు దగ్గరగా ఉండడం వల్ల వాళ్ళు నాయుడు అని తెలుగులో అంటే నాయకర్ అని తమిళనాడులో అంటారు. అక్కడ నాయకర్లు చూడండి, దుర్గాలను రాజ్యాలను రక్షించేటువంటి మహావీరులు. మధుర, తంజావూర్, చెంజి మొదలైనటువంటి కోటలకు పాలకులుగా, రక్షకులుగా ఉన్నారు.
అలాగే మన చిత్తూరు జిల్లాలో నాయుడు, ఏం పేరండి మీ పేరు అంటే సుధాకర్ నాయుడు అంటామనుకోండి, వాళ్ళు వెంటనే కమ్మనాయుడులా లేదా బలిజ నాయుడులా అని అడుగుతారు. ఎందుకు? కమ్మవారిలో కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు, సుబ్రహ్మణ్యం నాయుడు, వీళ్ళు చూడండి కమ్మ జాతికి చెందినవారు. అలాగే ఈ నాయుడు అనేది బలిజలు కూడా బలిజ నాయుడు అని చెప్తారు. వాళ్ళు బలిజ నాయుడు అయితే బలిజ నాయుడు అని, కమ్మనాయుడు అయితే కమ్మనాయుడు అని చెప్తారు. మన ఊరిలో కళ్యాణదుర్గంలో కూడా బలిజ వాళ్ళు నాయుడు అనేటువంటి అంతిమ పదాన్ని ఉపయోగించిన పేర్లతో చాలామంది ఉన్నారు నాకు తెలిసి. శ్యామసుందర్ నాయుడు, భాస్కర్ నాయుడు, ఇలా కోదండ రామస్వామి నాయుడు. నాయుడు అన్నటువంటి పేరు కూడా రక్షకుడు అని అర్థం. ఇంకా మన ప్రాంతంలో కర్ణాటక ప్రాంతంలో నాయక్ అని పేరు చివర ఉపయోగించిన వారు కూడా ఉన్నారు. మన కోట్లో బలిజోళ్లలో కూడా కొంతమంది నాయక్, మరలా బోయ వాళ్ళకు కూడా నాయక్ కర్ణాటకలో ఉన్నారు. బోయ నాయక్, నాయకులు అంటారు వాళ్ళు. వాళ్ళు కూడా మంచి వేటగాళ్ళు, యోధులు, వీరులే. కానీ బలిజ కులంలో నాయక్ అనేటువంటి వాళ్ళు కళ్యాణదుర్గం పాలేగాళ్లను అలా నాయకులను పిలిచారు. రాయదుర్గం, కుందుర్పి కోటలను పాలించిన వారు, చిత్రదుర్గ మొదలైనటువంటి కోటలను పరిపాలించిన వాళ్ళు కూడా నాయకులు. అందుకే వాళ్ళు ఆర్పి, కేపి, ఆర్పి అంటే రాయదుర్గం పాలేగాళ్ళని, కేపి అంటే కళ్యాణదుర్గం పాలేగాళ్ళు లేదా కుందుర్పి పాలేగాళ్ళని. అలాగే పెనుగొండ నాయక్. అక్కడ కూడా వాళ్ళు పాలేగాళ్ళుగా. శ్రీకృష్ణ దేవరాయల కాలంలో ఈ క్షత్రియ బలిజులు ప్రముఖ పాత్ర వహించారు. వాళ్ళు కేవలం సైనికులుగా కాకుండా సైన్యాధ్యక్షులుగా, మహావీరులుగా, రాజులుగా, చక్రవర్తులుగా కూడా పరిపాలించిన విషయం మనకు తెలుసు కదా. శ్రీకృష్ణదేవరాయలు ఒక క్షత్రియుడు కదా. ఈ క్షత్రియుల్లో కొంతమంది మాంసాహారం, కొంతమంది శాకాహారం తీసుకునే వాళ్ళు ఉన్నారు, ముఖ్యంగా కర్ణాటకలో. అయితే మహావీరులు కావాలంటే, మహావీరులు అయిన వారిగా వాళ్ళు పేరు తెచ్చుకోవాలంటే మాంసాహారం తప్పనిసరి కదా. ఎందుకు? బలం, శక్తి అవసరం కదా ఒక సైనికునికి. ఇక ఉపశాఖలుగా ఏర్పడ్డాం. పూర్వం బలిజలు వ్యాపారం కూడా చేసేవాళ్ళు. అంటే వాళ్ళ కుల వృత్తి వ్యాపారం. వాళ్ళు వీరులు కాదు, సైనికులు కాదు, వాళ్ళు వ్యాపారస్తులు. అలా వ్యాపారం చేసేవారిని శెట్టి బలిజలుగా గుర్తించారు. వీళ్ళు దాన్ని మొదట కొంచెం బాగా సంపన్నులుగా ఉండేవాళ్ళు ఈ శెట్టి బలిజ కులాలు. కానీ రాను రాను మరి వ్యాపారం చేయలేకపోయారో, వ్యాపారం నష్టపోయారేమో, తరువాత తరువాత కాలంలో వాళ్ళు సంపన్నుల నుంచి మధ్యమ సంపన్నులకు, చివరికి పేద వర్గానికి, అట్టడుగు వర్గానికి చేరుకోబడ్డం వల్ల శెట్టి బలిజలు ఇప్పుడు బీసీ వర్గంగా గుర్తింపబడుతున్నారు. ఇక గాజుల బలిజ, వీళ్ళు చేసే వృత్తి గాజుల వ్యాపారం. మన ప్రాంతంలో ఎక్కువగా ఉన్నారు, అనంతపురం జిల్లాలో. మన అనంతపురం జిల్లా కూడా బలిజ కులంలో ఎక్కువగా ఉన్నారు. అటు వెళితే ఆ విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం ఆ ప్రాంతానికి వెళితే అక్కడంతా కూడా వీళ్ళు తెలగలని, కాపులని, ఆ కాపులో మళ్ళా ఉపకులాలు ఉపకులాలు ఎన్నో ఉన్నాయి.
ఇప్పటికీ ఇంకా కాపులను వెనుకబడిన వారిగా గుర్తించాలని ఇలాంటివి నినాదాలు వింటూ ఉన్నాం. కాబట్టి ఏది ఏమైనా నేను చెప్పదలుచుకున్నది ఏమంటే, బలిజులు అనేవారు రాజుల కాలము నుండి ఈ ప్రజాస్వామ్య పాలనలో కూడా ప్రముఖ పాత్ర వహిస్తున్నారు అన్ని రంగాలలో. ఈరోజు వ్యాపారంలో కానీ, ధైర్య సాహసాలలో కానీ, దీక్షా దక్షత కలిగినటువంటి యోధులుగా కానీ, పాలకులుగా కానీ ఈనాడు వారు చక్కని ప్రతిభ పాటవాలు కనపరుస్తూ మంచి గుర్తింపు పొంది రాజకీయంలో ఈనాడు వాళ్ళు చూపిస్తున్నటువంటి చొరవ ప్రభుత్వాలు గుర్తించి వారికి అగ్రపీఠం వేస్తూ ప్రోత్సహిస్తూ రిజర్వేషన్లు కల్పిస్తూ బలిజలకు తగినటువంటి సంఘంలో ఒక గౌరవమైన స్థానం ఇచ్చి గుర్తించి గౌరవిస్తూ ఉన్నారు. నాకు తెలిసిన కొన్ని విషయాలు మీ ముందుంచాను. మీకు తెలిసిన ఏవైనా ఉంటే వాట్సాప్లో నాకు సూచనలు ఇస్తే, ఎందుకంటే ఇకపై నేను ఈ మన కళ్యాణదుర్గం ఆణిముత్యాలలో భాగంగా బలిజ కులస్తులలో ఉన్నటువంటి వారిని పరిచయం చేయాలనుకుంటున్నా. కోట్లో బలిజలు ముఖ్యంగా చాలామంది కలెక్టర్లుగా, ఉప కలెక్టర్లుగా ఉన్నత పదవులు అలంకరించారు. కొంతమంది బలిజలు డాక్టర్లుగా, లెక్చరర్లుగా, ఇంజనీర్లుగా, వ్యవసాయములో దిట్టలుగా, వ్యాపారంలో వ్యాపారవేత్తలుగా అన్ని రంగాలలో రాణించిన వారు మన కళ్యాణదుర్గంలో కూడా ఉన్నారు. మీకు తెలిసిన వారిని నాకు వారి విశేషాలను గురించి వాట్సాప్లో పంపితే నేను ఒక చక్కని వీడియో, ఎంతమంది ఉంటే అంతమంది ఆణిముత్యాలను పరిచయం చేయాలని కోరుకుంటూ మీకు మనవి చేస్తూ ముగిస్తున్నాను. శుభం భూయాత్.